నిజంగా కూడా మూసి ప్రక్షాళన విషయంలో నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, దానికి కావాల్సిన budget అలొకేషన్స్ ఏ రకంగా చేస్తారు, మనకు రిసీట్ ఎక్కడి నుంచి మరి డబ్బులు వస్తాయి, మరి దానికోసం డిపిఆర్ ఏముంది, మరి రిహాబిలిటేషన్స్ ఏ రకంగా వారిని అక్కడ నుంచి తరలించి వారిని ఏ రకంగా 16,000 మందిని ఏ రకంగా కుటుంబాలను ఏ రకంగా కన్విన్స్ చేస్తారు. ఈ ఏం ఆలోచన లేకుండా ఈరోజు డైరెక్ట్ budget అలొకేషన్ చేసి మేము ఈరోజు టెండర్స్ ఫ్లోట్ చేస్తామని మీ పద్ధతి ఒకటి మాత్రమే బాగలేదని మాత్రమే చెప్తా ఉన్నాను అధ్యక్ష, అంతకు మించి ఇంకోటి కాదు అధ్యక్ష.
మూసీకి సంబంధించి కూడా అంతర్జాతీయ స్థాయి పెట్టుబడులు తీసుకొచ్చి ప్రపంచంలో నేను కూడా చాలా దేశాలు చూసిన కొన్ని నగరాలలో సెంటర్లో నుంచి ఇటువంటి కెనాల్స్ కానీ నదులు కానీ పోయిన సందర్భంలో అంటే బ్రహ్మాండ గొప్ప వాతావరణం, గొప్ప డెవలప్మెంట్, దాని ద్వారా నిర్మాణాలు, నిర్మాణ కార్మికులు, రాష్ట్ర ఆదాయము, ఉద్యోగాలు, దాంతోపాటు ఉపాధి అవకాశాలు లక్షల కోట్ల రూపాయల ఆదాయం సముపార్జించాలి తేవాల్సిన అవసరం ఉంది.
బహుశా మంత్రి గారికి ఏం లేదు సార్, వారికి ఏం మాట్లాడనో మరి పాల్పోక ఏదో కౌంటర్ ఇవ్వాలని మాట్లాడినట్టుగానే ఉన్నది. నేను అడిగిన క్వశ్చన్కి కానీ వారు చెప్పిన రిప్లై కానీ ఎలాంటి పొంతన లేదు సార్. వారట ఎక్కడి నుంచి ఇంటర్నేషనల్ మరి ఫండింగ్ తెస్తా అంటుంటారు సార్. ఇంటర్నేషనల్ ఫండింగ్ ఎట్లా తీసుకొస్తారు, ఏ రకంగా ఇంటర్నేషనల్ ఫండింగ్ తీసుకొస్తారు చెప్పాలి అధ్యక్ష. ఒక మంత్రిగా వారు మాట్లాడుతూ విదేశాల నుంచి ఫండ్స్ తీసుకొస్తారట అధ్యక్ష, ఇంటర్నేషనల్ ఫండ్స్ తెస్తారట, మరి ఎట్లా తీసుకొస్తారు, మరి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఏంది, మరి చట్టాలు ఏందో మరి బహుశా చదువుకున్న వారికి తెలవాలి అధ్యక్ష. ఈ రకంగా వారు మాట్లాడడం ఒక మంత్రిగా మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష.